హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ forty. అర్జున్ సడన్గా అలా ఎత్తుకునేసరికి సంజన అర్జున్ మెడ చుట్టూ చేతులు వేసి ఎక్కడికి అర్జున్ గారు అని అడిగింది. అయినా అర్జున్ ఏం మాట్లాడకుండా సంజననే చూస్తూ తన పర్సనల్ రూమ్కి తీసుకువెళ్ళి ఆమెను బెడ్పై వదిలి డోర్ లాక్ చేస్తాడు. సంజన ఆ రూమ్ని చూస్తూ అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ తన షర్ట్ బటన్స్ ఒక్కొక్కటిగా తీస్తూ సంజన దగ్గరికి వస్తూ ఉన్నాడు. సంజన అర్జున్ని చూసి వద్దు అన్నట్టు హెడ్ మూవ్ చేస్తూ వెనక్కి జరుగుతుంది. అర్జున్ సంజన మీదకి వంగి వద్దు అంటే ఎలా బేబీ, నాకు కావాలి కదా, నా పని నేను చేసుకుంటూ ఉంటే ఇవి నన్ను రెచ్చగొడుతూ ఉన్నాయి అని ఆమె నడుముని నలిపి సంజన పెదాలు అందుకున్నాడు. ఆ ముద్దు విడవకుండానే తనని అలాగే వెనక్కి వాల్చి తనపై ఒరుగుతాడు. అర్జున్ ముద్దు పెడుతూ ఉంటే సంజన అర్జున్ గారు ఇది ఆఫీస్ అండి అంటుంది లో గొంతుతో. నా పర్మిషన్ లేకుండా ఎవ్వరూ రారు అంటూ లైట్ ఆఫ్ చేసి ఆమె చీర తీసేశాడు. ఏవండి మళ్ళీ ఏంటే, మావయ్య గారు కూడా ఆఫీస్లోనే ఉంటారు కదా. ఒసేయ్ నాన్న వేరే బ్రాంచ్కి వెళ్ళాడే, ఇంకోసారి నన్ను డిస్టర్బ్ చేశావనుకో అని సంజన కింది పెదవిని గట్టిగా కొరికేశాడు. ఆ అర్జున్ గారు అని సంజన కోపంగా చూసేసరికి అర్జున్ నవ్వుతూ సంజన ఎదలో మొహం దాచుకొని మెల్లిగా ఆమె జాకెట్టు హుక్స్ని అతడి పంటితో ఒక్కొక్కటిగా విప్పుతూ ఆ బంధనాలకు విముక్తి కలిగించి ఆ ప్రదేశంలో తన గుర్తులని అద్దుతాడు. అర్జున్ చేస్తున్న పనులకి సంజన మూలుగులు తోడవడంతో అర్జున్ ఇంకా రెచ్చిపోయి సంజన ఒంట్లో తాపాన్ని తారాస్థాయికి పెంచి తనలో కలిసిపోయాడు. అలా సాయంత్రం వరకు సంజనని వదలడు అర్జున్. ఇక ఆమె ఓపిక పూర్తిగా అయిపోవడంతో అర్జున్ వేగానికి తట్టుకోలేక నీరసంగా అయిపోతుంది. అర్జున్ సంజన అలసిన మొహాన్ని చూసి తన పని పూర్తి చేసుకొని ఆమె పక్కన వాలాడు. అర్జున్ సంజన వైపు తిరిగి సంజన కన్నీళ్లు తుడిచి ఓయ్ ఏంటే ఇది అన్నాడు. సంజన అర్జున్ చెంపపై చిన్నగా ఒకటి వేసి ఏడుస్తూ చంపేస్తారా నన్ను, అస్సలు ఊపిరాడనివ్వట్లేదు నాకు అంది. అర్జున్ సంజన చెంపపై ముద్దు పెట్టుకొని సారీ బంగారం, కంట్రోల్ చేసుకోలేకపోయాను, I'm sorry అంటూ సంజనని అతడి ఎదపై పడుకోబెట్టుకొని జోకొడతాడు. రెండు నిమిషాలకి సంజన నిద్రలోకి జారుకుంటుంది.
అలసిపోయి తన కళ్ళు ఉబ్బి చెమటతో తడిచిన సంజనని చూస్తూ అర్జున్, నువ్వెలా అయినా అందంగా ఉంటావే నా బంగారం ఉమ్మ అని తన మొహమంతా ముద్దులు పెట్టుకొని సంజనకి బ్లాంకెట్ కప్పి వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వేరే డ్రెస్ వేసుకొని క్యాబిన్కి వచ్చి టైం చూస్తాడు. అప్పటికే టైం నాలుగు అవ్వడంతో వర్క్ కంటిన్యూ చేస్తాడు. ఆరు అవుతుండగా నిద్ర లేచిన సంజనకి బాడీ పెయిన్స్ విపరీతంగా ఉండి మెల్లిగా లేచి కూర్చుని తన చీరని చూస్తుంది. చీర పక్కనే టేబుల్పై ఉండడంతో అది అందుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి బెడ్పై కూర్చుంటుంది. అప్పుడే రూమ్లోకి వస్తాడు అర్జున్. ఓయ్ లేచావా అని ఏమైనా తింటావా సంజు, లంచ్ కూడా తినలేదు కదే అని అడిగాడు. అసలు తినే టైం కూడా ఇచ్చారా మీరు అంటుంది సంజన కోపంగా. అరే నన్ను టెంప్ట్ చేయడం నీదే తప్పు మరి. అసలు మీతో రావడానికి నాకు బుద్ధి లేదు లేండి. అరే ఒక్క పూటకే అలా అంటే ఎలానే, ఇంకా నైట్ కూడా ఉంది బేబీ. ఏంటి ఇంకా నైట్ కూడానా? ఇంకా నా వల్ల కాదు బాబు, మీకు దండం, ముందింటికి వెళ్దాం పదండి, నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి అంటుంది. హా అలా అంటే ఎలానే, నన్ను పస్తులు ఉంచుతావా? అబ్బా అర్జున్ గారు, ఇప్పటి వరకు చేసింది చాలు గాని ఇంటికి వెళ్ళాక చూద్దాం పదండి. సరే పద అని సంజనని తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు అర్జున్. మధ్యలో సంజన మెడికల్ షాప్ దగ్గర ఆపమనడంతో ఇక్కడెందుకు సంజు అన్నాడు అర్జున్. హా మీరు చేసిన దానికి ఇప్పుడు నేను పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే గానీ నా బాడీ పనిచేయదు. వెళ్ళండి, వెళ్ళి పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ తీసుకురండి అంది. అర్జున్ సంజనని చూసి ముసిముసిగా నవ్వుతూ కార్ దిగి షాప్కి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకువచ్చి సంజనకి ఇచ్చాడు. సంజన అర్జున్ నవ్వుని చూసి సిగ్గు లేకుండా ఎలా నవ్వుతున్నారు అని గొనుక్కుంటూ ఉంది. సంజు నీరసంగా ఉన్నావే, ఇది తాగు అని తన ఒడిలో జ్యూస్ బాటిల్ పెట్టాడు అర్జున్. నిజంగానే తనకి చాలా ఆకలి అనిపించడంతో తను కొంచెం తాగి అర్జున్ కూడా ఏం తినలేదు అని అతడికి కూడా కాస్త తనే తాగిస్తుంది. అర్జున్ డ్రైవింగ్ చేస్తూనే కొద్దిగా తాగి నాకు చాలు ఇక నువ్వే తాగేసేవే అని మళ్ళీ ఆమెకే ఇచ్చేస్తాడు బాటిల్. ఇంటి దగ్గర బాలాజీ గారు విమల గారు ఇచ్చిన టీ తాగుతూ సంజన ఏది విమల కనిపించట్లేదు అని అడిగారు. సంజన ఈరోజు అర్జున్తో పాటు ఆఫీస్కి వెళ్ళిందండి అన్నారు. ఓహో, మరి ఇంత టైం అవుతున్నా ఇద్దరు ఇంకా ఇంటికి రాలేదేం? ఎక్కడికైనా వెళ్ళారేమో అండి అని బయట కార్ సౌండ్ విని అదిగో వచ్చేశారు అని చెప్తారు విమల గారు. వాళ్ళు రావడం చూసి పని మనిషికి రెండు టీలు తీసుకురమ్మని చెప్పారు విమల గారు.
సంజన ముందుగా ఇంట్లోకి రావడంతో అత్తామామలని చూసి చిన్నగా నవ్వి, నేనిప్పుడే వస్తానత్తయ్యా అంటుంది. ముందు టీ తాగి వెళ్ళు సంజన అన్నారు విమలాగారు. నేను ఫ్రెష్ అయి వచ్చాక తాగుతానత్తయ్యా అని రూమ్కి వెళ్ళిపోయింది సంజన. అర్జున్ లోపలికి వచ్చి హాయ్ మమ్మీ, హాయ్ నాన్న అని సోఫాలో కూర్చున్నాడు. ఏంటి అర్జున్, ఎక్కడికైనా వెళ్ళారా, ఇంత లేట్ అయ్యింది అని అడిగారు బాలాజీ గారు. లేదు నాన్న, ఆఫీస్లోనే ఉన్నాను, ట్రాఫిక్లో లేట్ అయ్యింది అని చెప్పాడు అర్జున్. సరే నాన్న, ఈ టీ తాగి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నారు విమలా గారు. అర్జున్ టీ తాగేసిక రూమ్కి వెళ్ళాడు. అతడు వెళ్ళేసరికి సంజన వాష్రూంలో స్నానం చేస్తుంది. కాస్త వేడి నీళ్లు తన ఒంటి మీద పడగానే కాస్త రిలీఫ్గా అనిపించి స్నానం పూర్తి చేసి నైట్ డ్రెస్ వేసుకొని బయటకి వచ్చింది. సంజన వచ్చాక అర్జున్ వెళ్ళి స్నానం చేసి వచ్చి పడుకున్న సంజన దగ్గరికి వెళ్ళి, సంజు ఇప్పుడే పడుకుంటున్నావు, డిన్నర్ చేయవా అని అడిగాడు. ప్లీజ్ అర్జున్ గారు, నేను పడుకుంటానా, నాకు అస్సలు ఓపిక లేదు అని అర్జున్ చేతుల్లోనే ఒదుగుతుంది సంజన. అరే తినకుండా ఎలా పడుకుంటావే, పొద్దున కూడా ఏం తినలేదు నువ్వు, రెండు నిమిషాలు కూర్చోవే, నేను భోజనం ఇక్కడికే పంపించమని అమ్మకి చెప్తాను ఉండు అని తన మొబైల్ అందుకొని ఫోన్ చేసి, అమ్మా డిన్నర్ మా రూమ్కే పంపించు అని చెప్పాడు. ఎందుకు నాన్న అన్నారు విమలా గారు. దీనికి నిద్రొస్తుందంటమ్మా, ఆఫీస్లో కాస్త వర్క్ కాస్త వర్క్ చేసి అలసిపోయింది, అలాగే తినకుండా పడుకుంటుంది, అందుకే ఇక్కడికే పంపించు, తిని పడుకుంటుంది అన్నాడు. అలాగే నాన్న, ఇద్దరూ తినండి అని పని వాళ్ళతో అర్జున్ రూమ్కి భోజనం పంపిస్తారు ఆవిడ. అర్జున్ మెయిడ్ తీసుకొచ్చిన ఫుడ్ ప్లేస్ ఫుడ్ ప్లేట్ తీసుకొని డోర్ వేసి వెళ్ళి సంజనని లేపాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.